INQUILAB TV prime time news కి స్వాగతం. ఆషాడం బోనాలు అంటే సందడి, పోతురాజుల హల్చల్, శివసత్తుల పూనకాలు, భక్తి పారవశ్యంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం, మరోవైపు కోడి మేకలను బలి ఇవ్వడం, కుటుంబం బంధువులతో కలిసి సంతోషంగా విందారగించడం. అమ్మవారికే కాదు ఆడపడుచులకు ఆషాడం ప్రత్యేకం. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల పర్వదినోత్సవం వేళ సికింద్రాబాద్ పరిసరాల్లో బోనాల సందడి అంబరాన్ని తాకింది. కంటోన్మెంట్ నియోజకవర్గం నూట యాభై డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక ఆధ్వర్యంలో బోనాల పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బోనాల సందర్భంగా ఉదయం నుంచే దేవాలయానికి పోటెత్తిన భక్తులు ఉదయం ఐదు గంటలకు మహిళలు అమ్మవారికి ప్రత్యేక బోనాలు చేసి సమర్పించగా, పోతురాజుల వీరంగం, డప్పు చెప్పుల కోలాటం, శివసత్తుల పూనకాలతో సందడి నెలకొంది. బోనాల వేడుకలను చూసి ఎందుకు స్థానిక ప్రజలతో పాటు వివిధ జిల్లాల నుండి భక్తులు తరలి రావడంతో సందడి వాతావరణం నెలకొంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. నూట యాభైవ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక ఏర్పాటు చేసిన బోనాల కార్యక్రమంలో ఐదుగురు ఎంపీలు, పదిహేను మంది కార్పొరేటర్లు, నియోజకవర్గంలోని పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారు తమ ఇంటి దేవతని ఈ సందర్భంగా కొంతం దీపిక వివరించారు. ఎస్వీఐటి మహబూబ్ కాలేజీలో కుటుంబ సభ్యులు, పార్టీ నేతలకు విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని భక్తులందరికీ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలను చల్లగా చూడాలని అమ్మవారికి మొక్కులు చెల్లించారు. రాష్ట్రంలో సరైన సమయంలో వర్షాలు కురిసి రైతులు పంటలు పండించాలని, అందరూ అభివృద్ధి చెందాలని అమ్మవారిని ఆయన కోరుకున్నారు.
అన్న నువ్వు ఇటు వచ్చాను కట్ అవుతుంది. అన్న బయటికి రా. రైట్, కొంచెం ఇంకొంచెం దగ్గర. చలో. ఇక్కడ చూడండి, ఇక్కడ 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 మ్యామ్, ఇక్కడ.
మీ విలేకరులు మంచిగా.
అన్న, ఆ, ఇక్కడ చూడండి మేడం, మధ్యలో మేడం నాకు కనబడుతుంది. ఆ, పట్టుకోండి మ్యామ్, తీసుకోండి మ్యామ్. రైట్ అయిపోయింది.
కానీ పండుగల కూడా దేవుళ్ళ దగ్గర రాజకీయం.
తెలంగాణ ఆడపడుచులకు, మహిళా సోదరులకు అందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు. ఈసారి అమ్మవారు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, అందరం కూడా మంచి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాను. ఈరోజు చిన్న జల్లు ఉంది కానీ మంచిగా పబ్లిక్ వచ్చిండ్రు. అమ్మవారి ఆశీస్సులు అంటే వర్షాలు మంచిగా ఉంటేనే, పాడి పంటలు మంచిగా ఉంటేనే అందరం కూడా మంచిగా ఉంటాము. మంచి ఒక అభివృద్ధి దిశగా మన రాష్ట్రము, దేశము పోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అందరికి కూడా బోనాల శుభాకాంక్షలు.
ఓకే. ఆ, ఇక్కడికి ఎంతమంది వచ్చారు మీ బోనాల కార్యక్రమానికి? ఎవరెవరు వచ్చారు, ఏంటి?
నేను ప్రతి సంవత్సరము బోనాల పూజలు చేసుకుంటాను. అందరినీ కూడా బీజేపీ అనే కాదు, టీఆర్ఎస్, కాంగ్రెస్ అందరి నాయకులను కూడా పిలుస్తాను. వారు భోజనానికి విచ్చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఐదుగురు ఎంపీలు రావడం జరిగింది. మా బీజేపీ ఎంపీలు, కార్పొరేటర్లు దాదాపు పదిహేను మంది వచ్చిండ్రు. వాళ్ళందరికంటే ముఖ్యంగా మన కార్యకర్తలు వచ్చిండ్రు. అది సంతోషం. ఎందుకంటే మేము ఎప్పుడు మీటింగ్లలో కలుస్తాం. అట్లా కాకుండా ఇది ఒక గెట్ టుగెదర్ లాగా, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా, ఒక పండగ వాతావరణం. అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. ఆ వర్ష దేవునికి కూడా, వానదేవునికి కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎటువంటి ఆపద ఆటంకం లేకుండా మాది సాఫీగా జరిగింది.
Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.